Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So సభీకి స్వాగత్ high. So అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. I hope all you are doing very well. So ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ జనరల్ love reading ఇది, కలెక్టివ్ love reading అనమాట, టైమ్లెస్ రీడింగ్ ఇది. సో ఎవరైనా చూడొచ్చు, unmarried or married, no contact or separation, long distance, wife and husband, widows. So ఎవరైనా చూడొచ్చు, ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీకు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీకు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా. ఓకే, ఇంకా వచ్చేసి సో పర్సనల్ రీడింగ్ అంటే only love, marriage, relationship, marriage గురించి కాకుండా సో మీరు job or career, business, professional లైఫ్కి సంబంధించి కూడా మీరు క్వశ్చన్స్ అడగవచ్చు, మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, అందరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. Okay, thank you for your support. So reading start చేద్దాం. So let's get into the video. So ఈరోజు వీడియో ఏంటంటే అసలు మీకు ప మీ పర్సన్కి మీరు ఏ పర్సన్ అయితే ఇష్టపడుతున్నారో మీ వ్యక్తితో మీకు యూనియన్ are అసలు రీయూనియన్ ఉందా లేదా చూద్దాం, ఓకేనా. సో మీకు మీ పర్సన్తో రీయూనియన్ ఆర్ యూనియన్ అసలు రీబుల్ టు రీకాన్సిలేషన్ ఉందా లేదా ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా. Yes yes five of cups, death card, major arcana and knight of wands, super card. So eight of cups and uh, the world card, four of swords, so five of wands. Oh my god, me పార్ట్నర్ చాలా సమస్యల్లో ఉన్నట్టున్నాడు. So pentacles, ace of pentacle, justice, five of pentacles, yes, six of cups, super.
సో ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం ఇప్పుడు మనం. మీ పార్ట్నర్ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. పాస్ట్లో థర్డ్ పార్టీ నుంచి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదురైంది, ఎదురు ఎదురు దెబ్బ తగిలింది, మనసుకు గాయం అయిపోయింది. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఇక్కడ ఉన్న త్రీ కప్స్ మాత్రమే చూస్తున్నాడు, కానీ ఇక్కడ ఉన్న టూ కప్స్ చూడట్లేదు. యూనివర్స్ ఆల్రెడీ అవేర్ చేస్తుంది. సో మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు, థర్డ్ పార్టీతో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఇప్పుడు ఒంటరిగా దిగులుగా బాధపడుతున్నారు ఇప్పుడు వీళ్ళు. సో మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలో ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. చూసే పార్ట్నర్స్ అయినా సరే, వ్యూవర్స్ ఎవరైనా సరే, ఓకేనా. మీరు ప్రేమించిన మాట వాస్తవమే, మీరు ఓవర్ ఎమోషన్స్ ఇచ్చారు, ఓవర్ లవ్ ఇచ్చారు మీ పార్ట్నర్కి, కానీ మీ పార్ట్నర్కి మిమ్మల్ని పట్టించుకోలేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉండిపోయారు. థర్డ్ పార్టీ మంచివాడు అని చెప్పేసి నమ్మారు, కానీ థర్డ్ పార్టీ చాలా ప్రాక్టికల్ పర్సన్, చాలా కన్నింగ్ ఫెలో. సో ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయిపోయింది. వీళ్ళు ఒంటరిగా దిగులుగా లిటరల్గా ఏడుస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మీలాంటి మీలాంటి వారు మీలాంటి వారిని నేను కోల్పోలేను. సో అలాంటి ప్రేమను మీరు ఇచ్చారన్నమాట. సో అంటే మీ పార్ట్నరు మీరు ఎలాంటి ప్రేమనైతే ఇచ్చారో అలాంటి ప్రేమను మీకు ఇవ్వలేకపోయారు. ఆ ప్రేమను థర్డ్ పార్టీకి ఇచ్చారు. అదే అలాంటి ప్రేమను మీకే ఇచ్చుంటే ఇప్పటికీ మీరు లైఫ్ ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయిపోయేది, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు బాధపడుతున్నారు, మీరు ఇచ్చినటువంటి ప్రేమ నేను ఇవ్వలేదని చెప్పేసి. సో ఇప్పుడు వీళ్ళు ఖచ్చితంగా మీ వైపు రావాలనుకుంటున్నారు. చూడండి, డెత్ కార్డ్, రీబర్త్ కార్డ్, మీతో రీయూనియన్ చేయాలి మిమ్మల్ని. సో మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చిందండి, చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. అంటే ఇంకా ఈ రిలేషన్షిప్లో ఉండి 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 ఇంకా ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేటప్పటికీ మీరు విసిగిపోయారు కదా, ఇంకా వదిలేద్దాంలే అనే ఆలోచనలకు మూవ్ ఆన్ అయిపోదాం, గివ్ అప్ చేసేద్దాం అనే ఆలోచన మీకు వచ్చింది. కానీ మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చిందండి. ఇక్కడ కొంతమంది పార్ట్నర్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి కొంతమంది పార్ట్నర్స్ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఏమీ లేదు. సో కానీ మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చింది. న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, తన ప్రేమను మీకు అందివ్వాలి, మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇది death card, new beginning and fresh card, rebirth card. ఇది మీతో న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. చూసారా, నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీరంటే చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, డిజైర్ ఉంది, చాలా లవ్ ఉంది, ఒక మానసిక ధైర్యాన్ని మీ పార్ట్నర్ కూడా కట్టుకుంటున్నారు. ఇక్కడ సింగిల్ పేరెంట్ కూడా అయి ఉండొచ్చండి. సో ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. హ్యారిస్, లియో, సాగిటేరియస్. సో ఒక ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. వీళ్ళకంత ధైర్యం లేదు ఇప్పుడు.
సో ధైర్యాన్ని కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలి, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ తీసుకురావాలి, నేను నిన్ను వదులుకోలేను, మీరు నాకు కావాలి, ఈ కనెక్షన్ నాకు కావాలి, నేను మారిపోయాను, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను మీ దగ్గరికి వస్తున్నాను అంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక రీయూనియన్ చేయాలి అంటున్నారు వీళ్ళు. చూసారా, eight of cups, move on అయిపోదామన్న ఆలోచనలో ఉన్నారు మీరు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వడం ఇష్టం లేదు మీ పార్ట్నర్కి. ఖచ్చితంగా మీ పార్ట్నర్కి మీరు కావాలి, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు మూవ్ ఆన్ అవుతున్నారనే ఆలోచన వీళ్ళకి వచ్చింది. మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, ఎమోషనల్ అప్సెట్ ఉంది ఇక్కడ, నో కాంటాక్టర్ సపరేషన్ ఉంది ఇక్కడ చాలామంది చూసే వ్యూవర్స్ అయినా సరే పార్ట్నర్స్ అయినా. సో మీరు మూవ్ ఆన్ అవ్వడం మీ పార్ట్నర్కి ఇష్టం లేదు, ఈ కనెక్షన్ కావాలి, ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనే ఆలోచన వీళ్ళు ఉన్నారు. సో మీరు గివప్ చేస్తారేమో, మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అనే భయం ఇప్పుడు మీ పార్ట్నర్లో పుట్టింది. సో అంటే నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను వస్తున్నా, నీ వైపు నేను వస్తున్నానని మీ పార్ట్నర్ అంటున్నారు. చూడండి వరల్డ్ కార్డ్, మీ పార్ట్నరు ఇప్పుడు మీరే ప్రపంచం, ఇంకా వేరే వేరే ఎవరు వద్దు, ఇంకా మీ పార్ట్నర్ మీరు కావాలంతే, ఈ కనెక్షన్ కావాలంతే. నేను చాలా బాధపడుతున్నాను, మీరు ప్లీజ్ don't leave me అంటున్నారు మీ పార్ట్నరు. సరే, నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను అన్న విషయం వాస్తవమే, మిమ్మల్ని నేను పట్టించుకోలేదు అన్న విషయం కూడా వాస్తవమే, కానీ ఇప్పుడు నాకు మీరు కావాలి, నాకు అర్థమవుతుంది ఈ రిలేషను వద్దనుకొని నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, కానీ మీరు వెళ్ళొద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు నాతో రిలేషన్షిప్లో ఉండాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి. ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకునే టైం ఇప్పుడు నాకు వచ్చింది, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నేను నిల నిలబెట్టుకుంటున్నా, మీరే నా ప్రపంచం అంటున్నారు. చూసారా, మీ పార్ట్నర్ దిగులుగా ఉన్నారు, నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ మిథున తుల కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. డివైన్ బ్లెస్సింగ్స్, ఇప్పుడు మీ పార్ట్నరు మీతో రిలేషన్షిప్లో ఉండడానికి డివైన్ని ప్రే చేస్తున్నారండి. ఒక మానసిక అశాంతి ఉంది వీళ్ళలో, మిమ్మల్ని కోల్పోవద్దని చెప్పేసి డివైన్ని పూజలు కూడా చేస్తున్నారు వీళ్ళు, మీరు నాకు కావాలని చెప్పేసి లిటరల్గా ఏడుస్తున్నారు. నీకు క్షమాపణ చెప్పాలని కూడా అనుకుంటున్నారు, నువ్వు చూపినంత ఈ డిజర్వ్ లవ్ నేను చూపలేకపోయాను. సో అంటే మీకున్నటువంటి పేషెన్సీ మీ పార్ట్నర్కి లేదు, మీరు చాలా ఓపిక పట్టారు. ఒకవేళ మీ పార్ట్నర్ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా సరే, ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళకి అర్థమవుతుంది మీ గురించి, ఈ రిలేషన్షిప్ గురించి అర్థమవుతుంది, మీరు ఎంత మీరు ఎంత గొప్పవారు, నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, మీరు చూపిన ప్రేమ నేను ఇవ్వ ఇవ్వలేదు, మీ అంత డిజర్వ్ లవ్ నేను చూపలేదు, మీరు ఇచ్చిన టైం నేను కేటాయించలేదు, ఈ రిలేషన్షిప్లో మీరు ఒక మెచ్యూర్డ్గా ఆలోచించారు, ఒక పాజిటివిటీ ఆలోచించారు, ఏ రోజు కూడా క్రాస్ రోడ్లో ఆలోచించలేదు, నెగిటివ్గా ఆలోచించలేదు, నాతో ఒక టైం స్పెండ్ చేయాలని ఆలోచించారనే అటువంటి విషయాలు మీ పార్ట్నర్కి ఇప్పుడు గుర్తొస్తున్నాయి. మీరు కేటాయించిన టైము, ఒక మెచ్యూరిటీ, సో ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలనే ఆలోచనలు అన్నీ ఇప్పుడు మీ పార్ట్నర్ గుర్తొస్తున్నాయి. అంటే ఇప్పుడు వీళ్ళకు ఒక అవేకనింగ్ అవుతుంది అన్నమాట. చూసారా, మీ పార్ట్నరు, కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ చుట్టూ ఉన్న సమస్యలతో పోరాడుతున్నారు. అంటే కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారంటే పార్ట్నర్స్, వాళ్ళకు మీరంటే ఇష్టం ఉంది, మీ ఎన్నో రోజుల నుంచి మీరు ఎంత ప్రేమిస్తున్నారో, మీకు ఎంత ప్యాషన్ ఉందో మీ పార్ట్నర్ కూడా అంతే ప్యాషన్ ఉంది. కానీ వీళ్ళు కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్ అయ్యడం వల్ల కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కెరీర్ పరంగా అంటే career or job or business పరంగా వీళ్ళు సమస్యలతో పోరాడుతున్నారు. ఫ్యామిలీ పరంగా కూడా సమస్యలతో పోరాడుతున్నారు. సో హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్కి. సో వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ తీసుకురావాలని చెప్పేసి ఒక ఫైటింగ్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వాళ్ళ రిలేషన్స్తో ఫైట్ చేస్తున్నారు వీళ్ళు ఈ రిలేషన్షిప్లో. అంటే ఒక ఒక వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ కాబట్టి ఫ్యామిలీని ఎలా కాంప్రమైజ్ చేయాలి ఈ రిలేషన్షిప్కి సంబంధించి, మీ లైఫ్లోకి నేను ఎలా ఎంటర్ కావాలి అని చెప్పేసి వీళ్ళ ఫ్యామిలీతో ఒంటరి పోరాటం చేస్తున్నారు వీళ్ళు. చూసారా, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని రెడీగా ఉన్నారు. ఇది కొంతమంది పార్ట్నర్స్ విషయంలో ఇది బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. సో ఫినాన్షియల్కి సంబంధించి ఒక ఆఫర్ ఉంది. సో ఆల్రెడీ కొంతమంది ఆఫర్ ఇచ్చేసారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ మాత్రం ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో తన మైండ్ సెట్ ఏంటంటే, అంటే మీ మైండ్ సెట్ ఏంటి, మీ లైఫ్ స్టైల్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది. అంటే మీ గురించి వేరే వాళ్ళ ద్వారా కూడా వీళ్ళు తెలుసుకున్నారు, మీరు ఎలాంటి వారు ఏంటి అని ఒక మీడియేటర్ ద్వారా మీ మిమ్మల్ని స్పై చేస్తున్నారు వీళ్ళు. అంటే తన కొలీగ్స్ ద్వారానో, తన వెల్ విషర్ ద్వారా, తన ఫ్రెండ్స్ ద్వారానో మీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలి, రీయూనియన్ కావాలి అని చెప్పి రీబుల్ట్ కావాలి, మీరు కావాలంటున్నారు వీళ్ళు ఇప్పుడు. చూసారా, మీకు న్యాయం చేయాలి, జస్టిస్ కార్డు వచ్చిందండి. మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి, మీరు ఏంటనేది వీళ్ళకి అర్థమవుతుంది. సో మీ పార్ట్నర్ ఈ ఈ రిలేషన్షిప్ గురించి, కనెక్షన్ గురించి వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఒక ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు ఇవ్వాలనే ఆలోచన వీళ్ళకి వచ్చింది. సో మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి, విక్టరీ తీసుకురావాలి, మీకు న్యాయం చేయాలి, లైఫ్ లాంగ్ మీ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనే ఆలోచన వీళ్ళు ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ. చూసారా, మీ దగ్గరికి రావాలి, ఒంటరిగా బాధపడుతున్నారు. మీ పార్ట్నర్కి ఫైనాన్షియల్ లాస్ ఉంది, ఎమోషనల్ లాస్, ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది, మీకు ఒక ప్రేమ ఇవ్వలేకపోతున్నాను, మీకు ఒక టైం స్పెండ్ చేయలేకపోతున్నాను, మీరు ఏది అడిగితే అది నేను మీ నేనే మీ పార్ట్నర్ ఏది అడిగితే మీరు ఇచ్చారు, మీరు ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారు, ఏది కావాలంటే అది ఇచ్చారు, ఎన్నో షేర్ చేసుకున్నారు, ఎన్నో ఎమోషన్స్ షేర్ చేసుకున్నారు. కానీ మీ పార్ట్నర్ మీకు ఏది ఇవ్వలేదు, ఏది పట్టించుకోలేదు. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, ఫైనాన్షియల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, emotion loss, financial loss, property loss, అన్నీ లాస్. ఇప్పుడు ఒంటరిగా దిగులుగా ఉండి మీ వైపు రావాలనుకుంటున్నారు.
అంటే అసలు మోహం చెల్లట్లేదు మీ పార్ట్నర్కి మీ దగ్గరికి రావాలంటే. అంటే మిమ్మల్ని టచ్ చేయాలన్నా భయపడుతున్నారు ఇప్పుడు వీళ్ళు, కానీ వేరే దారి లేదు, మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలో ఉంది. చూసారా, రీయూనియన్, మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలనే ఆలోచనలో ఉన్నారు. డెఫినెట్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరు కావాలి అంతే. So super, six of cups, మీతో రీయూనియన్ చేయాలనే ఆలోచన వీళ్ళకి వచ్చింది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. ఇంకా నేను మూవ్ ఆన్ అవ్వలేను, ఈ కనెక్షన్ నాకు కావాలి, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు గివప్ చేయొద్దు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నాను, మీరు ఎక్కడున్నా సరే నేను వస్తాను, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసైనా సరే మీ దగ్గరకు వచ్చి ఒక మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాను అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. ఓకేనా? ఎస్. సో మీ పార్ట్నర్ అండ్ మీ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎనర్జీ and me energy and mutual. So me పార్ట్నర్ వచ్చి చూసారా, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారండి, మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు. మీరు వచ్చేసి సూపర్, చాలా పేషెన్స్తో ఉన్నారు. మ్యూచువల్, ఇద్దరు కూడా ఒకరికొకరికి స్పిరిచువల్గా ఏక ఎవేకన్ అవుతున్నారు. సూపర్. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. సో ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి? ఎస్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, పాజిటివ్గా ఉండండి. It's up to you. ఈ రిలేషన్షిప్కి సంబంధించి మొత్తం కూడా మీ చేతిలోనే ఉంది. ఎస్, రీకన్సిడర్, ఒకసారి పునఃపరిశీలన చేసుకోండి. ఎస్, బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఓకేనా? ఎస్, డిసప్పాయింట్ కావద్దు, నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, పాజిటివిటీ అనేది వస్తుంది. ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారో చూద్దాం. Yes, I wish I could share my good news with you. చూసారా, మీ పార్ట్నర్ మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు, ఇదే రీయూనియన్ కావాలనుకుంటున్నారు కదా. Yes, I left you before you could leave me. నేనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళాను, మీరు నన్ను చీ అని అనకముందే. I love you unconditional. చూసారండి, మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్కండిషనల్గా బేషరత్గా లవ్ చేస్తున్నారు. I can't stop thinking about you. మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను, నేను బతకలేను అంటున్నారు. We will be together again. మళ్ళీ మనం కలుస్తాం. Yes, you are the best thing in my life. Me పార్ట్నర్ లైఫ్లో మీరే ఒక బెస్ట్ థింగ్, మీరే ఒక బెస్ట్ పర్సన్, మీరు కాకుండా ఇంకెవరు లేరు. I want to tell you how I feel. నేను ఏ విధంగా ఫీల్ అవుతున్నానో, మనసులో ఏ విధంగా మానసిక సంక్షోభాన్ని అనుభవిస్తున్నానో మీకు చెప్పాలనుకుంటున్నాను. So many things remind me of. నీ గురించి చాలా విషయాలు నాకు గుర్తొస్తున్నాయి అంటున్నారు మీ పార్ట్నర్. అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.